హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఏదైనా వైరల్ కావాలంటే అందుకు సోషల్ మీడియా ఉండనే ఉంది అది నిజమా అబద్దమా అనే విషయం పక్కన పెడితే ముందుగా వైరల్ అయ్యేది సోషల్ మీడియానే ఇక తాజాగా ఓ ఐఏఎస్ అధికారి కూరగాయలు అమ్మాడు ఆయన కూరగాయలు అమ్ముతున్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి కూరగాయలు అమ్మాల్సిన అవసరం ఏంటి అనే అనుమానాలు మీకు వచ్చి ఉంటాయి ఇక అసలు విషయం తెలుసుకుందాం పదండి ఉత్తరప్రదేశ్కు చెందిన ఐఏఎస్ అధికారి అఖిలేష్ మిశ్రా యూపీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు ఆయన కూరగాయలు ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది తన ఫేస్బుక్ లో ఆ ఫోటోలను షేర్ కావడం అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు ఈ ఫోటోలు రోడ్డు పక్కన కూరగాయల కొట్టు వద్ద క్రింద కూర్చుని అఖిలేష్ కూరగాయలు అమ్ముతూ కనిపించాడు ఈ ఫోటోను చూసిన నెటిజన్లు అది నిజమా లెక్క అబద్దమా అని కామెంట్స్ చేశారు చివరికి ఆ ఫోటో గురించి అఖిలేష్ మిశ్రా క్లారిటీ ఇచ్చుకోవాల్సి వచ్చింది ఆ ఫోటోలో ఉన్నది తానేనని అక్కడ కూరగాయలు అమ్మింది కూడా నిజమేనని అయితే అసలు విషయం ఏంటంటే తాను ప్రయాణి కు సందర్శించడానికి వెళ్లాను తిరిగి వచ్చేటప్పుడు రోడ్డు పక్కనే ఉన్న కూరగాయల మార్కెట్ వద్ద ఆగాను అక్కడ కూరగాయలను చూస్తుండగా కూరగాయలు అమ్మే ఓ మహిళ తన బిడ్డ కనిపించకుండా పోవడంతో ఆ బిడ్డ కోసం వెళ్తున్నానని కాసేపు ఇక్కడ చూడండి అంటూ చెప్పి వెళ్ళిపోయిందని ఐఏఎస్ అధికారి వెల్లడించారు అదే సమయంలో కస్టమర్లు కూరగాయలు కొనేందుకు అక్కడికి రావడంతో వాళ్ళకు కూరగాయలు అమ్మాను అంటూ తెలిపాడు ఈ విషయాన్ని తన ఫేస్బుక్ పేజీలో చెప్పుకొచ్చాడు కస్టమర్లకు కూరగాయలు అమ్ముతుండగా తన ఫ్రెండ్ ఫోటో తీసి అఖిలేష్ ఫోన్ తీసుకుని ఆయన ఫేస్బుక్ అకౌంట్ లో పోస్ట్ చేశాడట ఆ ఫోటోను తన ఫ్రెండ్ ఫేస్బుక్లో పెట్టిన విషయం కూడా తనకు తెలియదని తన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే అప్పుడే చూశా అని చెప్పుకొచ్చాడు అఖిలేష్ చూసారా అసలు కథ ఇది ఆయన కూరగాయలేమీ అమ్మలేదు కూరగాయలు అమ్మే ఓ మహిళ తన బిడ్డ కోసం వెళ్లడంతో అక్కడ కూర్చున్న అఖిలేష్ ఫోటోలు నెట్టింట్లో ఇలా వైరల్ అయ్యాయి చివరకు ఫోటోలు వైరల్ కావడంతో అఖిలేష్ అసలు విషయం వెల్లడించాల్సి వచ్చింది చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి